ఎత్తిపోయామంటున్నారు వీళ్ళు. ఈ నీళ్ల పంచాయతీ మీకు తెలియకపోతే నిన్న కాలర్ కూడా మాట్లాడింది. ఒక తల్లి మాట్లాడుతూ, అన్నా మేము నీళ్లు పోయేటప్పుడు ఈ జబ్బలోనొచ్చే ఇక్కడ ఉండే జాకెట్ కూడా చినిపోయేది, అంతలా మేము ఎక్కడెక్కడో కొన్ని కిలోమీటర్ల దూరం పోయి కూడా తెచ్చుకునేది, బకెట్లలో ఏంది బిందెలలో రకరకాలుగా కూడా మా కష్టాలు వర్ణాతీతం. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిందెల సప్పుడు, బోరింగ్ల సప్పుడు ఇవన్నీ బంద్ అయినాయన్న అంటూ కూడా నిన్న ఒక తల్లి చెప్పింది. గుర్తుపెట్టుకోరు, మన ఇళ్లల్లో మన కుటుంబాలలో కూడా ఇవన్నీ అనుభవించిన వాస్తవ సంఘటనలే. కాబట్టి యథార్థాన్ని జీర్ణించుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. వీళ్ళు ఏమంటున్నారు అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడుర్రి, నీళ్లను ఎత్తిపోయామంటున్నారు. బ్యారేజీలలో నీళ్లు నింపం, ఎత్తిపోయాం. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అప్పచెప్తాం, వాళ్ళ నిర్ణయం తర్వాతనే నీళ్లు నింపుతాం. కాళేశ్వరం నీళ్లపై అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ గారు మాట్లాడారు. ఇరిగేషన్పై అసెంబ్లీలో సర్కార్ శ్వేతపత్రం, ప్రాజెక్టును తాము మొయ్యలేమన్న బట్టి నింపలేమన్న సీఎం మంత్రులు. అయితే రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో రెండో పంటకు పూర్తి స్థాయిలో నీరందడం కష్టంగానే కనిపిస్తుంది. పంట వేసుకునే సమయంలో ప్రాజెక్టులలో ఉన్న నీటిని అందించిన పంట చివరి దశలో నీరు దాదాపు రానట్లేనని క్లారిటీ వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని ఎత్తిపోస్తే ప్రసక్తే లేదని సర్కార్ అసెంబ్లీ సాక్షిగా కూడా క్లారిటీ ఇచ్చింది. దీంతో మిడ్ మానేరు, లోయర్ మానేరులో ఉన్న నీరు అయిపోతే పరిస్థితి ఏంటనేది అగమ్య గోచరంగా మారింది. అసెంబ్లీలో సర్కార్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇక కాలగర్భంలో కలవాల్సిపోయినట్లుగానే అర్థమవుతుందా అనేది క్వశ్చన్ ఇక్కడ. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న, నేనేమంటున్నానంటే నీకేమైనా కోపం ఉంటే సరే రంజిత్ నువ్వు స్టార్ట్ చేసినావు, కేవలం ఏంది ఈ 100 రోజులలోనే ఇంతలా మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు కదా, ఏంటి నీ ప్రాబ్లం అని అడిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ప్యాకేజ్ ఇచ్చిందా, లేకపోతే తెలంగాణ ప్రజలందరూ కలిసి ఓ వేల కోట్లు ఏమైనా ఇచ్చిర్రా అని నువ్వు అడగచ్చు. నేను చెప్తున్నా, తెలంగాణ ప్రాంత అవసరాలకు, తెలంగాణ ప్రాంత పరిస్థితులను, తెలంగాణ అభివృద్ధి కోసం, ఇక్కడి రైతాంగం సంతోషంగా ఉండడం కోసం, ఈ ప్రాంత బిడ్డలు సంతోషంగా ఉండడం కోసం నాటి మలిదశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది మేము. ఆ తెలంగాణ అంటే ఏంటిది, తెలంగాణ పరిస్థితులు ఏందో మీకు తెలియదు. సో దాని గురించి నేను మాట్లాడ, తెలియని దాని గురించి 1.25 లక్ష చెప్పినా అది వేస్టే. సో నేనేమంటున్నానంటే, నేను మరీ మరీ ముఖ్యంగా ఏంది అంటే, నా వీడియోల వల్లనో లేకపోతే నేను ప్రశ్నించే దానివల్ల నీకేమన్నా ఇబ్బంది అనిపించినా, మీకు కానీ, సీతక్క కానీ, మీ మంత్రులకు కానీ, మీ ఎమ్మెల్యే కానీ, మీ అందరికీ క్షమాపణ చెప్పమంటే బరాబర్ లైవ్లో క్షమాపణ చెప్తా, దండం పెట్టన్నా పెడతా, కాలు మొక్కన్నా మొక్తా, నేను చెప్తున్నా కదా. కానీ నా తెలంగాణ బిడ్డలకు నీళ్ళియ్యమని అడుగుతా నేను. నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు నీళ్ళియ్యమని నేను అడుగుతా. మేము నీళ్ళు ఎత్తిపోయామంటే పరిస్థితి ఏంది? లక్షల కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టును మీరు ఎందుకు వృధాగా ఉంచదలుచుకున్నారు? అంటే కేసీఆర్ అనే వ్యక్తి మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఆ ప్రాజెక్టు కట్టడం వల్ల ప్రాజెక్టు కట్టడం వల్ల ఆ క్రెడిట్ అంతా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కే పోతుందన్న ఒక అభద్రతాభావం, అనాలోచిత నిర్ణయం ఏమైనా మీ మైండ్లో ఉందా? లేదు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా నీళ్ళు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. నేను లైవ్లోనే చెప్తున్నా కదా, మా ప్రాంతాన్ని మీరు ఎడారి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ వెనుక ఏ రహస్య గూఢమైన శక్తులు ఉన్నాయో నాకు తెలుసు. మీ వెనకాల ఎంత రహస్య గూఢంగా జరుగుతున్న ఒక శక్తి ఏ విధంగా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన ఒక డజన్ మంది టీం మిమ్మల్ని ఎట్లా నడిపిస్తుందో క్లారిటీ ఉంది నాకు. అందుకే నేను ప్రశ్నించడం స్టార్ట్ చేసిన. నేను ఇప్పటికీ కూడా చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ బిడ్డలకు కష్టం వస్తే నేను ముందొచ్చి దండం పెట్టన్నా పెడతా, క్షమించమనైనా చెప్తా, కానీ నా ప్రాంత బిడ్డలకు బుక్కెడు నీళ్ళు ఇవ్వమని నేను అడుగుతున్నా. ఎందుకంటే నా స్వరాష్ట్రాన్ని సాధించి 1200 మంది విద్యార్థులు ఊరికే ప్రాణత్యాగాలు చేసుకోలే. 10 ఏళ్ల పాటు దాదాపుగా ఏంది 40 లక్షల పైచీలకు ఆయకట్టుకు సంబంధించి నీళ్ళేం ఊరికి ఇయ్యలే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. 1956 నుంచి 2014 వరకు సాధ్యం కాని విషయాన్ని కేవలం 2014 నుంచి 23 వరకు సాధ్యమై చేసి చూపెట్టిండు. నేనేమంటున్నానంటే ఉత్తమన్న, రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా మంత్రులందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎమ్మెల్సీలందరికీ మీకు కేవలం తెలంగాణ ప్రాంతం పట్ల ఏమైనా వ్యతిరేకత ఉన్నా, లేకపోతే ఈ ప్రాంతం పట్ల ఏమైనా ఇబ్బంది అయినా నేను చెప్తున్నా వాళ్ళందరి తరపున వాళ్ళు ఏం చేయాలని నేను చేస్తా. కానీ నా ప్రాంతానికి సంబంధించి మీరు ప్రాజెక్టులలో నీళ్లు నింపండి. నా రైతన్నలు పూర్తి స్థాయిలో ఇప్పటికీ కూడా పంట చేనుకు పంటకు నాట్లేసి నీళ్లు లేక అవస్థలు పడుతున్నారు, ఓ పక్కన కరెంటు ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఇంత క్లారిటీగా నీళ్లు ఎత్తిపోయామంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అధికారంలో ఉండాలని మేము కూడా అడుగుతాం. ఓటు వేసిన ప్రతి ఒక్కరూ కూడా అడుగుతారు. రైట్ టు రికాల్, ఓటును రిటర్న్ తెచ్చుకోవాలని చెప్పిండు కదా అన్న మల్లన్న, అట్లా చెప్పినట్టుగా మరి ఆ ఓటు అన్న రికాల్ చేసుకుంటాం మేము. అది ఆ సిస్టమే ఉంటే ఆ ఓట్లన్నీ రికాల్ చేసేస్తాం. మీ ప్రభుత్వం వల్ల గద్దె దిగాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. మీరు వ్యక్తిగత కక్షలు మాని రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయండి. ఇప్పుడు ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే, ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే, ఇప్పుడు ప్రాజెక్టులలో నీళ్లు ఉంటాయి, నీళ్లుంటే రైతులకు అందుతాయి. రైతులు ఏమనుకుంటారు, ప్రభుత్వం మారైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే చేస్తుంది అనుకుంటారు కదా. ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర మీ నీళ్లు ఎత్తిపోయామని ఎందుకు చెప్తున్నారు? దాని గురించి ఇప్పటి వరకు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? తెలంగాణ బిడ్డలందరినీ నేను అడుగుతున్నా, 100 రోజులు కాదు అరక్షణం కూడా మీరు వేచి ఉపేక్షించి ఉంటే మాత్రం ప్రమాదం తారాస్థాయిలో ఉంటుంది.
ఈ ప్రభుత్వం మనకు వద్దు బాబు అనే రోజులు తెచ్చుకోకూర్రి, కాంగ్రెస్లో చెప్తున్నా. ఆల్రెడీ ఇప్పటికే మీరు అనవసరంగా అడ్డమైన హామీలు ఇచ్చిర్రు. అవి అమలుకు సాధ్యమంటే 50,000 కోట్ల బడ్జెట్ కావాలి. Not a joke అది. మీరు చెప్పిన లెక్కలే, నేను చెప్పినే కాదు. ఈరోజు బుక్కెడి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టే ఉన్నది. ఇప్పటిదాకా రామాయణం చెప్పిన ఈ కాంగ్రెస్ వాళ్ళకి రామాయణం అని తిన్నాక కూడా రాముని సీత ఏమవుతుంది అన్నట్టుగానే క్వశ్చన్ ఎత్తారు. వీళ్ళకి ఎందుకు అర్థం కాదో నాకు అర్థం కాదు. అరే కేసీఆరే కట్టచ్చు భయ్. ఇప్పుడు ప్రజాభవన్ కేసీఆర్ కట్టిండు, వాళ్ళు ఉంటలేరా? సెక్రటరియట్ కేసీఆర్ కట్టిండు, వాళ్ళ నుంచి పరిపాలన చేస్తలేడా? కేసీఆర్ కొన్న వాహనాలు అలా తిరుగుతలేరా? కేసీఆర్కున్న సెక్యూరిటీ మీకున్నది, అలా వాళ్ళను సెక్యూరిటీ పెట్టుకోలే. కేసీఆర్ పరిపాలించిన ప్రజల్ని మీరు పరిపాలిస్తారు, మరి వద్దానేమన్నా వెళ్ళిపోయిల్లా? అరే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇవ్వమంటే మేము ఎత్తిపోయామంటున్నారు. ఏం జరుగుతున్నది తెలంగాణలో? బిడ్డలారా దయచేసి ఆలోచన.